బాగున్నా? బాగున్నా సార్? టైం ఎంతండి?
ఆయన పేరే జమ్నెట్టి రెడ్డి గారు.
పేరు?
రెడ్డి. ఫేమస్.
టిఫినా? ఏం tiffin famous?
Tea point.
Only tea. పట్టుకో.
బాబాయ్ నమస్తే. నమస్తే కౌన్సిలర్ సాబ్.
40-50 సంవత్సరం పాలు.
మా పిల్లల కల్లా పాలు పోసేది రెడ్డి.
పాలు మనమే ఫస్ట్. మా పేరు పెరుగు హుసేన్ రెడ్డి.
పెరుగు హుసేన్ రెడ్డి.
పెరుగు మేము.
ఆ ఇంటి పేరు పెరుగా?
పెరుగు పురుషోత్తం రెడ్డి.
పురుషోత్తం రెడ్డి. ఆ ఇంటి పేరు పెరుగా. చాలా దూరం వచ్చినాం.
ఈ ఏరియాకి 40 సంవత్సరం, 50 సంవత్సరం పాలు పోస్తుంది.
ఓ.
తిరిగి.
ఆహా. పాలు కూడా వస్తారా?
పాలు కూడా ఇప్పుడు లేదు, మానేసినాం.
పాలు ప్యాకెట్లు అమ్ముతావా?
అమ్ముతాం.
ఫస్ట్ పాలే
ఫేమస్.
అప్పుడు లూజ్లే.
లూజ్, లూజ్.
లూజ్ పాలు, సూపర్ పాలు.
ఇప్పుడు ప్యాకెట్ పాలు దొడ్ల.
దొడ్ల అమ్ముతాము. అదే అన్ని ఉంటాయి.
అన్ని ఉంటాయి.
ఏం అవసరం లే.
సార్.
జాబ్, बच्चा జాబ్ कर रही.
వస్తాం, హుసేన్ రెడ్డి.
మంచిదండి.
ఏంటి భాయ్?
ఏరా బజ్జీలు, దోశలు బాగున్నాయా? ఎగ్ దోశనా? మామూలు దోశనా, ఎగ్ దోశనా? మామూలు దోశనా. ఏమ్మా, బాగుందా వ్యాపారము? బాగా జరుగుతుందా? సంతోషం. దోశలు, బజ్జీలా? దోశ, బజ్జీ. పూరి ఉంటుంది. పూరి, దోశ పొద్దున, సాయంత్రం బజ్జీ, దోశ. బాగా ఈ వయసులో కూడా బాగా కష్టపడుతున్నావు. వస్తామా? బాగున్నా, బాగున్నా.